కృష్ణా జిల్లాలోని మచిలీపట్నం నియోజకవర్గాన్ని సొంత సామ్రాజ్యంగా మార్చుకున్న మాజీ మంత్రి perni nani కుటుంబానికి ఎన్నికల్లో పోటీ చేసే అర్హత లేదని, వారి వారసత్వ రాజకీయాన్ని తిప్పికొడదామని సైనిక్ సమతాదళ్ రాష్ట్ర నాయకులు పిలుపునిచ్చారు. తన అధికార జులుంతో perni nani చరిత్రలో నియంతల స్థాయిని దాటిపోయారన్నారు. కనీస రాజకీయ అనుభవం, అవగాహన లేని టిక్ టాక్ స్టార్గా పేరు పొందిన కుమారుడు కిట్టుని మచిలీపట్నం ప్రజలపై బలవంతంగా రుద్దాలనుకోవటం తుగ్లక్ చర్యలను మించిపోయేలా ఉందని ఆరోపించారు.
చెప్పినటువంటి వ్యక్తి ఎవరు? కొనకళ్ళ నారాయణరావు గారికి ఒకసారి గట్టిగా మనందరం కూడా అపూర్వమైనటువంటి ధన్యవాదాలు తెలియజేద్దాం. త్యాగం చేయాల, కానీ త్యాగం చేసినటువంటి వ్యక్తులు ఇద్దరు మనకి ముందున్నారు. ఒకళ్ళు కొనకళ్ళ నారాయణరావు గారు, మరొకరు బండి రామకృష్ణ గారు. వాళ్ళిద్దరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలనే ఏకైక లక్ష్యంతో వాళ్ళు పనిచేస్తున్నారు. ఇంకా బాలశౌరి గారి గురించి చెప్పాలంటే ఆయన ఐదు సంవత్సరాలు చాలా పాపం, ఎందుకంటే మేము కూడా చూసేవాళ్ళం, ఆయన ఏదో బందరికి చేయాలని తపన పడేవాళ్ళు. కానీ ఇక్కడ ఉన్నటువంటి కొన్ని శక్తులు అడ్డం పడాయి. ఆ శక్తులు మీకు తెలుసు కదా, ఎవరో శక్తులు? రామనాయుడుపేట లేరా? ఓకే, చాలా పేర్లు ఉన్నాయి. అయితే బందరు సన్నాసి, చెప్పులు దొంగ, అన్నవరంలో గుళ్ళో చెప్పులు ఎత్తుకుపోయిన వ్యక్తి, అతి విశ్వాసం, ఇవన్నీ కూడా తెలిసినటువంటి వ్యక్తి ఎన్ని రకాలుగా ఆయన ఇబ్బందులు పెట్టాలో చూసాం. ఇవాళ నిజంగా బాలశౌరి గారు కృషి చేయకపోతే బందరు పోర్టుకి నాలుగు వేల కోట్లు వచ్చాయా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మరి ఆయన కృషి చేసి నాలుగు వేల కోట్లు తీసుకొస్తే దాంట్లో రాళ్ళు వేసుకొస్తారు, మట్టి ఎత్తుకుపోతారు, ఇక్కడి నుంచి మట్టి అమ్ముకుంటారు. దాంట్లో ఎక్కడ దొరుకుతుంది, ఏ సొంత దొరుకుతుందో ఎత్తేద్దామనే ఆలోచన తప్ప ఇంక వేరే ఆలోచన లేదు.
పోర్టు నిర్మాణం నేను ఏ రకంగా ఈ డెవలప్మెంట్ యాక్టివిటీలో నేను భాగస్వామ్యం అయ్యాను కూడా మీ అందరికీ తెలుసు. అంతకుముందు పోర్టు దాదాపు రెండు సార్లు ఫైనాన్షియల్ క్లోజర్ రిజెక్ట్ అయితే పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ ద్వారా ఒక పార్లమెంటు సభ్యుడిగా, స్థానిక పార్లమెంటు సభ్యుడిగా నా బాధ్యత నిర్వహిస్తూ మరి ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులను తీసుకెళ్లి వాళ్ళ చేత మీటింగులు పెట్టించి దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ రోజు పనులు ప్రారంభమవుతున్నాయంటే మీరందరూ ఆశీర్వదించి నన్ను ఢిల్లీ పంపబట్టే అది జరిగిందనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఆ పోర్టు యొక్క నిధులు అవి తీసుకొచ్చి డైరెక్ట్ గా కానీ స్టేట్ గవర్నమెంట్కి ఇస్తే వాళ్ళు దాన్ని వాడేసుకుంటారు. అందుకని దాంట్లో నేను చేయబెట్టనీలా, దాన్ని ఎస్క్రో అకౌంట్ అని చెప్పి ఆ అకౌంట్లో పెట్టించి డైరెక్ట్గా ఏదైతే పనులు అయ్యాయో స్టేట్ గవర్నమెంట్ ఇన్ని పనులు అయినాయి, ఇన్ని కోట్ల రూపాయలు పని అయిందంటే ఒక్క లెక్క ఇవ్వటం మాత్రమే, ఒక కాగితం ఇవ్వటం మాత్రమే. డబ్బులు రిలీజ్ చేసేది డైరెక్ట్ గా పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా అవుతాయి. స్టేట్ గవర్నమెంట్కి ఏం సంబంధం లేదు. అందుకనే ఆ పనులు ఈ రకంగా శరవేగంగా పూర్తవుతున్నాయని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. మెడికల్ కళాశాల గురించి అందరికంటే ముందుగా ముఖ్యమంత్రిగా లెటర్ రాసి మరి ఆ ముఖ్యమంత్రి గారిని నేను ఇక్కడ మెడికల్ కళాశాల కావాలి, మీరు కేంద్రానికి రికమెండ్ చేయండి, కేంద్ర ప్రభుత్వం నుంచి ఉన్నటువంటి వాటా ఏదైతే ఉందో అది నేను తప్పకుండా ఫస్ట్ లోనే తీసుకొస్తానని చెప్పి మరి మరి ఆ డబ్బులు తీసుకొచ్చి ఈ రోజు శరవేగంగా మెడికల్ కళాశాల కూడా నిర్మాణం జరుగుతుందంటే పార్లమెంటు సభ్యుడిగా మీలో ఈ డెవలప్మెంట్ లో మీరు గెలిపించినందుకు నేను భాగస్వామ్యం అయ్యానని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా మనవి చేస్తున్నాను.
సిద్ధంగా ఉన్నానని చెప్పినటువంటి.